Welcome to M one News.
అధికారిక హెచ్చరిక.
Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో పోలీసులు భారీ మోహరింపు.
తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి.
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు, ప్రజలు ఇళ్లలోకి బయటికి రాకూడదని హెచ్చరిక.
తొర్రూరు పట్టణ ప్రజలకు తెలియచేయనిది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నాడు పట్టణమంతా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది.
చూస్తూనే ఉండండి బ్రేకింగ్ న్యూస్.
అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఇద్దరు లేదా ముగ్గురి కంటే ఎక్కువగా ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై గాని బహిరంగ ప్రదేశాల్లో కానీ సమావేశాలు నిర్వహించకూడదని పోలీస్ శాఖ గట్టిగా హెచ్చరిస్తోంది. ఈ ఆదేశాలను అతిక్రమించినట్లయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి పోలీస్ శాఖ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది తొర్రూరు పోలీసు వారి అధికారిక హెచ్చరిక. తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. తొర్రూరు పట్టణ ప్రజలకు తెలియచేయనిది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నాడు పట్టణమంతా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. అందువల్ల.